శ్రీ విశ్వావసునామ సంవత్సరము మకర రాశి జాతకుల యొక్క ఫలితాలను ఈరోజు మనం చర్చించుకుందాం. ముఖ్యంగా మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు. అయితే ఇక్కడ మకర రాశిలో వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అదేవిధంగా అవమానం ఐదుగా ఉంది. అయితే ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మకర రాశి వారు శని మూడో స్థానంలోకి వెళ్తుంది. ఈ సంవత్సరం ఈ ఉగాది పంచ ఉగాది పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం మకర రాశి వారిది చాలా అద్భుతమైన జాతకంగా చెప్పొచ్చు. కుటుంబం వ్యక్తుల తీరు కూడా కొన్ని విషయాల్లో సందేహంగా ఉంటుంది. మీ కుటుంబంలో మీ అన్నదమ్ములు కానీ, అప్పచెల్లెలు కానీ, కన్న తల్లి కానీ, తండ్రి కానీ, అదొక అత్తమామలు కానీ, బావబామదులు కానీ ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తారు. ఈ కుటుంబ వ్యక్తుల నుంచే మీకు ప్రమాదం ముంచి ఉంది. అదేవిధంగా రుణభారం పెంచకుండా చూసుకోండి. రుణం పెరిగినట్లయితే మీరు మళ్ళీ దాన్ని తీర్చలేరు. అందువల్ల రుణాలు చేయొద్దు. ఖర్చులను నియంత్రణ చేసు నియంత్రణ చేసుకోండి. దానివల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. ఈ మకర రాశి వారు ఈ సంవత్సరం బాగుండంటే ముఖ్యంగా మీరు చేసుకోండి ఏంటంటే మీకు కంచిలోని అంటే మన కాంచీపురంలోని అక్కడ ఏకాంబరేశ్వర స్వామికి అభిషేకం, అమ్మవారి కుంకుమ పూజ చేయాలి. అదేవిధంగా మందపల్లి శనీశ్వరునికి తైలాభిషేకం చేయాలి. దానితో పాటు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మీ ఇంటి నందు కానీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, లేకపోతే తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, ఏదో ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానీ పీఠంలో కానీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించినట్లయితే మీకు ఎంతో మేలు జరుగుతుంది. కొందరికి అవకాశం లేని వాళ్ళు ఏం చేయాలంటే మూగజీవులు కుక్కలకి, కాకులకి, ఆవులకి, కోతులకి ఆహారాన్ని అందించినట్లయితే వారికి కూడా మేలు జరుగుతుంది. మీ ఇంటి గుమ్మానికి ఎక్కువగా మామిడాకులు కొడతా ఉండండి. మామిడాకులు కడుతుంటే మీ యొక్క నెగిటివ్ ఎనర్జీని తీస్తుంది తీరుస్తుంది. దీంతో పాటు గీతికా రామచంద్ర పీఠం నెల్లూరు నందు గల దుర్గాదేవికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, గంధం సమర్పించి అమ్మవారికి బలిదానాన్ని సమర్పించి మీ ఇంటిని పసుపు నీటితో తుడుచుకోండి, చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా విధవలు ఎవరైతే ఉంటారో భర్త లేని వాళ్ళు, వారికి మీరు కొంత సహాయం చేయండి, ఆహారానికి కానీ వస్త్రానికి కానీ, అదేవిధంగా వాళ్ళకి ఏమన్నా ఫర్దర్గా ఏమన్నా సరే ఆరోగ్యానికి కానీ సహాయం చేయండి, మీకు చాలా మేలు జరుగుతుంది.